తరచూ కాసిపేట గనిలో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నప్పటికీ అధికారులు రక్షణ చర్యలు చేపట్టడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల కార్మికులు విధుల్లోకి వెళ్లాలంటే జనుకుతున్నారని ఐఎన్టీయూసీ ఏరియా ఉపాధ్యక్షులు దేవి భూమయ్య అన్నారు. ఈ సందర్భంగా మందమర్రి ఏరియాలోని కాసిపేట గనిలో ప్రమాదానికి గురైన శరత్ కుటుంబ సభ్యులు చేస్తున్న నిరసనకు మద్దతు తెలిపారు. తదనంతరం ఐఎన్టీయూసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ గత రెండు రోజుల క్రితం కాసిపేట గనిలో రెండో షిఫ్ట్ లో విధులు నిర్వహిస్తున్న శరత్ అనే ట్రామర్ ప్రమాదానికి గురై కాలు విరగడం జరిగిందని, అట్టి కార్మికుడిని మెరుగైన చికిత్స కోసం కరీంనగర్ హాస్పిటల్కి తరలించారని తెలిపారు. అలానే యాజమాన్యం సైతం చొరవ తీసుకుని ఇట్టి ప్రమాదంపై విచారణ చేపట్టి శరత్ కు తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న గని అధికారులపై తగు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో సోగాల కన్నయ్య, కమల్, ఆడెపు శ్రీకాంత్, కొమ్ము అనిల్, నరేష్ తో పాటు శరత్ కుటుంబ సభ్యులు, ఐఎన్టీయూసీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాసిపేట గనిలో శరత్ అనే శరత్ కుమార్ అనే కార్మికుడు పదవ తారీఖు నాడు ట్రామరు డ్యూటీ చేస్తూ ఒక రెండవ డీబు ఇరవై ఏడవ సెవెంటీన్ లెవెల్ల అతనికి ఒక ట్రామరు ఆ రోజు డ్యూటీ చేయడం జరిగింది.
ఆపమన్నా?
ఆ డ్యూటీలో భాగంగా నాలుగు భర్తీ వేరు వేరు చోట్ల ఉంటే ఆ భర్తీని అన్ని తీసుకొచ్చి రాంగా కుక్క కట్టడం జరిగింది. ఆ కుక్క కడితే ఆ కుక్క కూడా కుక్కకు ఉన్నటువంటి రాడు చిన్నదయ్యి మన కార్మికుడు దానికి ఒక పైప్ వేసుకుంటాడు. ఆ పైప్ వేసుకొని వచ్చే క్రమంలో అది మిస్ అయిపోవడం జరిగింది. అదేవిధంగా అప్పటికి కూడా రెండు ట్రబ్బులకు రెండు జాములేసి ఆ కార్మికుడు ఆ ట్రబ్బులతో పాటు పరిగెత్తుతుంటే అక్కడ పికప్ లేకపోవడం వల్ల ఆ మిస్టేక్ జరిగింది. జరిగి ఆ కార్మికుడి కాలు మొత్తం తునాతునకలుగా తుక్కు తుక్కయి నాలుగైదు చోట్ల ఇరగడం జరిగింది. అప్పుడు ఈ మా కార్మికులు కూడా వెంటనే యజమాన్యానికి తెలియపరిచి ఆ కార్మికుని పైకి తీసుకొచ్చి ఇక్కడ నుంచి కార్మిక హాస్పిటల్ పంపడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఏదైనా కూడా కార్మికునికి మెరుగైన వైద్యం అందించి అతనికి తొందరగా బాగుపరిచే విధంగా కూడా మా సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ గారితో మాట్లాడితే వారు కొత్తగూడెం సీఎంఓతో కూడా మాట్లాడి మెరుగైన ట్రీట్మెంట్ చేయించి తొందరగా కార్మికులు న్యాయం చేసేటట్టుగా మేము చూస్తామని చెప్పి కూడా జనక్ ప్రసాద్ గారు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ కాసిపేట గని మిత్రులకు కానీ, కాసిపేట సూపర్వైజర్లకు కానీ, కాసిపేట గని అధికారులకు కానీ ఒకటే చెప్తున్నాము, గతంలో చాలాసార్లు కూడా యాక్సిడెంట్లు అయిన సందర్భాలు ఇప్పుడు కూడా యాక్సిడెంట్ మీద పూర్తిగా పరిశోధన చేసి దానికి కారకులైన వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి కూడా మేము ఐఎన్టీయూసీ ద్వారా డిమాండ్ చేయడం జరుగుతుంది. మందమర్రి డివిజన్లో కాసిపేట గని విషయానికి వస్తే మెటీరియల్ విషయంలో కానీ, అక్కడ సూపర్వైజర్ కానీ అధికారులు కానీ ఒక పని విషయంలో చాలా నిర్లక్ష్యం వహిస్తారు. గతంలో కూడా రూప్ బోల్టింగ్ విషయంలో తీసుకొస్తే వేసిన రూప్ బోల్ట్ని తీసుకొచ్చి వేరే కాడ వేయడం జరిగింది. డబ్ల్యూ స్టాప్ను ఇప్పుకొచ్చి మళ్ళీ వేరే చోట వేయడం జరిగింది. సింగరేణిలో కనివిని ఎరగని చోట సింగరేణిలో ఎక్కడ కూడా ఇలాంటి సిస్టమ్ జరగదు. కాబట్టి ఇది కేవలం కాసిపేట వనికి లైన్లో జరుగుతుంది. ఆ కాసిపేట వనికి లైన్లో కూడా అధికారుల నిర్లక్ష్యం వలన కానీ అధికారుల పని విషయంలో కూడా నిర్లక్ష్యం వహించడం వల్ల కార్మికులకు దెబ్బలు ప్రమాదాలు జరుగుతాయని చెప్పి దీన్ని ఐఎన్ దృష్టి తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో కూడా దీన్ని ఒక కమిటీ వేసి దీన్ని జీఎం దృష్టి కూడా తీసుకుపోయి తగు కార్మికులకు న్యాయం జరిగే విధంగా ఐఎన్టీయూసీ చూసేవాల్సిన పూర్తి బాధ్యతగా మేము తీసుకుంటామని చెప్పి మేము కార్మిక వర్గానికి కూడా తెలియజేస్తున్నాం.